బిగ్ బాస్ షోపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఇప్పటికే తెలంగాణ హైకోర్టుకు న్యాయవాది అరుణ్ కుమార్ ఇప్పటికే లేఖ రాయడం జరిగింది. మరోవైపు మానవ హక్కుల కమిషన్ కూడా ఇప్పటికే పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. బిగ్ బాస్ షోలో జరుగుతున్నటువంటి అంశాలన్నిటిపైన పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు బిగ్ బాస్ షో విన్నర్ ప్రకటించిన తర్వాత pallavi prashanth బయటకు వచ్చినటువంటి సమయంలో జరిగినటువంటి గొడవలు కావచ్చు, అక్కడ ఆర్టీసీ బస్సుల పైన ధ్వంసం చేయడం కావచ్చు, సామాన్యుల పైన దాడి చేసినటువంటి సంఘటనలు ఇప్పుడు సంచలనం రేకెత్తిస్తున్నాయి. మరోవైపు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కూడా ఈ సంఘటనకు సంబంధించి కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా బిగ్ బాస్ షోలో పల్లవి ప్రశాంతే కాదు, ఇందులో నాగార్జునపై కూడా కేసు నమోదు చేయాలి, నాగార్జున్ను అరెస్ట్ చేయాలంటూ కూడా మానవ హక్కుల కమిషన్ ఆశ్రయించినటువంటి advocate అరుణ్ కుమార్ ఉన్నారు. ఆయనతో ఒకసారి మాట్లాడదాం. మీరు ఈరోజు ఇటు తెలంగాణ హైకోర్టుకు లేఖ కావచ్చు, హెచ్ఆర్సీకి మీరు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో కంప్లైంట్లో ఎలాంటి అంశాలను పేర్కొన్నారు? ఈ అంశాలు ప్రధానంగా నాగార్జున్ను మీరు ఎక్కువగా అంటే ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీ కంప్లైంట్లు ఏమున్నాయి
సార్? కంట్రిబ్యూటర్ ఎవరు? అక్కినేని nagarjuna, అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత ఖచ్చితంగా nagarjuna. మరి కంట్రిబ్యూటర్స్ నెగ్లిజెన్స్ ఇది, నిర్వహణ లోపం ఇది. అంటే మాబ్ని కంట్రోల్ చేయలేనప్పుడు మీరు కార్యక్రమాలు నిర్వర్తించొద్దు. ప్రభుత్వ ఆస్తి మొన్నే చూసినాం మనం, 10-20 రోజులైంది. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కొరకు ఇచ్చిన ఆర్టీసీ బస్సులను ధ్వంసం, ఆర్టీసీ బస్సులు ఏం తప్పు చేసినాయి? దాంట్లో తిరగాలనుకుంటున్న స్త్రీమూర్తుల పరిస్థితి ఏంది? అవి ఎప్పుడు తయారవుతాయో తెలియదు, అసలు తయారవుతాయో తెలియదు. మీరు రాష్ట్ర ప్రభుత్వానికి చేయూతనివ్వాలి. కొత్తగా వచ్చింది ప్రభుత్వం. ఇంకా మీరు బస్సులు ఏమైనా అన్నపూర్ణ స్టూడియోస్ పేరు పెట్టి మీరు ఏమైనా ఫ్రీగా తిప్పింటే బాగుండేది, లేదు డీజిల్కి కంట్రిబ్యూట్ చేసింటే బాగుండేది. కాకుండా మీరే చేసిండ్రని మేమెందుకు అనుకోకూడదు. మీ షోకు రేటింగ్ కొరకు మీరు ఈ అకృత్యాలకు పాల్పడి ఉండారని మేమైతే ఖచ్చితంగా అనుకుంటున్నాం. ఎందుకంటే రేటింగ్ కొరకు ఎప్పుడు సంచలనాలను టీవీ ఛానల్స్ కావచ్చు, పర్టికులర్గా ఇవి న్యూస్ ఛానల్స్ కావు, ఇవి ఓన్లీ కమర్షియల్ ఛానల్స్ కాబట్టి, కమర్షియల్ ఛానల్ కాబట్టి నేను మాట్లాడుతున్నా. కమర్షియల్ ఛానల్స్ మింటింగ్ మనీ అంటే డబ్బులు వస్తేనేమో, యూట్యూబ్ ఆదాయం వస్తేనేమో నాగార్జునకు, ఏదైనా తప్పు జరిగితే మాత్రం అక్కడ ఉన్న అమాయకుల మీద, అమాయకులను కూడా అనట్లేదు, పార్టిసిపేట్ అయినోడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. ఇప్పుడు ఆ సంఘటనలో మాట్లాడకపోవడం, 2 రోజులు గడిచిపోతుంది, అయినా కానీ nagarjuna స్పందించకపోవడం, ఒక బాధ్యతాయుతమైన వ్యక్తి తన ఇంట్లో తనకెంత ఇబ్బంది అయిందో తెలుసు, కానీ అదే ఇబ్బంది సమాజానికి కూడా పట్టాలి. లక్షల మంది, కోట్ల మంది యువత వీటిని 2 రాష్ట్రాల్లో చూసి దాన్ని ఏ విధంగా పొందుతున్నారు అంటే ప్రేరణ తీసుకుంటున్నారు.
అంటే ఈ బిగ్ బాస్ షో వల్ల మీరు అంటున్నట్లుగా పబ్లిక్ అంటే రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పబ్లిక్ కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, ఖచ్చితంగా తప్పుదావ పడతారు అనేటువంటి అంశాన్ని చెప్తున్నారా?
డెఫినెట్గా. మరి అదే షో తర్వాత జరిగిన తర్వాత సంఘటననే కదా pallavi prashanth అభిమానులు బస్సులను ధ్వంసం చేయడం. pallavi prashanth లేకుంటే, షో లేకుంటే అక్కడ జనాలు ఎందుకు వస్తారు? వాటిని ఎందుకు డిస్ట్రాయ్ చేస్తారు? క్రైమ్ నెంబర్ 779, 780 అని 2 క్రైమ్లు రిజిస్టర్ చేస్తే అందులో nagarjuna గారి పేరు లేదు. ఎందుకు? మీకు డబ్బు ఉన్నందుక?
డబ్బు లేని వాళ్ళనేమో కేసులో పెట్టి డబ్బున్న వాళ్ళని చెప్పేసి మిమ్మల్ని పక్కకు పెట్టడం.
గతంలోనే ఇదే ఇట్లాంటి ఇన్సిడెంట్లోనే అంటే దాదాపు అమ్మాయిల్ని 100 రోజుల పాటు నిర్బంధించడమే అంటాము, అది బిగ్ బాస్ షో అనేదని చాలామంది రెస్పాండ్ అవ్వడం జరిగింది, సోషల్ మీడియా వేదికగా క్వశ్చన్ చేయడం జరిగింది. ఈ అంశానికి సంబంధించి మీరేమైనా ఈ మీ పిటిషన్లో పేర్కోవడం జరిగిందా?
ఖచ్చితంగా పేర్కొనడం జరిగింది. మీటూ అనే కాన్సెప్ట్ బాంబేలో ఇబ్బంది పడ్డ తర్వాత హిందీ హీరోయిన్లు, తమిళనాడులో తమిళ హీరోయిన్లు, తెలుగులో కూడా మీటూ కాన్సెప్ట్ అనేది వివాదాస్పదమైంది కేవలం బిగ్ బాస్ షో వల్లనే. మాధవీలత గారు ఆ రోజు ఆరోపణలు చేయడం జరిగింది, నన్ను ఇబ్బంది పెట్టినరు, నన్ను ఆఫర్ అడిగినరు, అయితేనే నాకు అవకాశం ఇస్తారు అన్నారని స్పష్టంగా అయితే విచారణే లేదు. అప్పట్లో ఉన్న ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసింది, కరెక్ట్, అది అందరికీ తెలిసిన విషయమే, అది అయిపోయింది. స్వేచ్ఛా స్వాతంత్రాలు పీల్చుకుంటున్నారు ఒక 20 రోజుల నుంచి తెలంగాణ ప్రజలు అద్భుతంగా ముందుకు పోతున్నాం. బస్సుల్లో స్త్రీలకు ఫ్రీ ఇచ్చిన తర్వాత అసలు ఈ ఇన్సిడెంట్లో జరుగుతున్న ఆడవాళ్ళని ఎవరైనా ఎగ్జామిన్ చేసినారా ఈ రోజు వరకు? నారాయణ గారు, సిపిఐ నారాయణ గారు ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు, ఆయన చెప్తున్నారు అక్కడ జరుగుతున్నాయి అక్రమాలు జరుగుతున్నాయని. ఆయన బాధ్యత లేని వ్యక్తి కాదు కదా, బాధ్యతాయుతమైన ఒక పార్టీకి అధినేతగా వ్యవహరించడం, ఉమ్మడి రాష్ట్రంలోనే ఆయన పెద్ద నేత. ఎందుకు ప్రభుత్వం పోలీసులు దాని మీద చర్య తీసుకోవట్లేదు? మహిళా కమిషన్ను కూడా మేము ఆశ్రయించబోతున్నాం. వాళ్ళని ఎగ్జామిన్ చేయాలి, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది జరిగిందా లేదా అనేది కనుక్కోవాలి. ఖచ్చితంగా ఒక అట్రాసిటీనే ఇది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగింది, వివాదాస్పదం ఎప్పుడైతుంది? ఎవరికైనా కానీ అగ్రివ్డ్ పార్టీ అందులో ఎవరికైనా నష్టం జరిగితే, అంటే ఇప్పుడు వాళ్ళు ఏం రాసుకున్నారు, అగ్రిమెంట్లు ఇచ్చిండ్రు మాకు అని చెప్తున్నారు. అగ్రిమెంట్లో వచ్చింటే ఇచ్చిండొచ్చు మీకు, కానీ అది must be bounded by law, చట్టబద్ధంగా ఉందా లేదా అనేది ఎవరు చూడాలి? ఇప్పుడు మీరు అన్నీ కూడా అగ్రిమెంట్లను కూడా ఎగ్జామిన్ చేయాలి. స్తారలతోన మా సామాన్యులతోన వీళ్ళు అగ్రిమెంట్ చేసుకొని హౌస్లోకి పంపించి 100 రోజులు వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టినారు అనేది కూడా చూడాలి.
ఫైనల్గా ఇప్పుడు మీరు హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేయడం జరిగింది, మరోవైపు తెలంగాణ హైకోర్టు కూడా ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖను ఫిల్గా స్వీకరించాలనేది మీరు చెప్తున్నటువంటి మాట. ఆ లేఖలో ఈ అంశాలే పేర్కొన్నారు, ఇంకా తెలంగాణ హైకోర్టుకి ఏ అంశాలను మీరు చెప్పడం జరిగింది?
పర్టికులర్గా అందులో అమ్మాయిల పైన ఏమైనా అకృత్యాలు జరిగి ఉంటే దాన్ని ఎగ్జామిన్ చేయాలని చెప్పి కోరడం జరిగింది.
బిగ్ బాస్ షోకి సంబంధించినటువంటి ఫుటేజ్ మొత్తం కూడా పరిశీలించాలి, ఎందుకంటే కటింగ్స్ మాత్రమే మనకు వస్తాయి, దాదాపు 1 అవర్ విడిది ఉన్నటువంటి వీడియోలే బయటికి టెలికాస్ట్ అవుతూ ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఏమైనా అభ్యంతరం చెప్పారా?
డెఫినెట్గా అది ఎంక్వైరీలో బాగా అన్నీ నేనే ఇక్కడే అడిగితే అన్నీ చెప్తే వాళ్ళకి ఎంక్వైరీ చేసుకోవడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉండాలి, ఖచ్చితంగా చేయాలి కూడా. ఆ సీక్రెట్ వీడియోస్ ఏమైనా ఉంటే కూడా వాటిని కూడా ఫోర్త్ విత్ కన్ఫెస్ చేయాలి, కన్ఫెస్కేట్ చేసి కోర్టు ముందు ఉంచాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
రైట్. ప్రస్తుతం అయితే మాత్రం బిగ్ బాస్ షో ఇప్పుడు వివాదాస్పదంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే తెలంగాణ హైకోర్టుతో పాటు హెచ్ఆర్సీలో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బిగ్ బాస్ షోలో ఎవరైతే అక్కడ పార్టిసిపేట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళకి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. ముఖ్యంగా బిగ్ బాస్ షో విజేతగా ప్రకటించిన తర్వాత పల్లవి ప్రశాంత్కి సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి హంగామా సృష్టించడం కావచ్చు, అక్కడ ఆర్టీసీ బస్సుల పైన ధ్వంసం చేసినటువంటి సంఘటనలు కూడా మనం చూసాం. కాబట్టి ఈ సంఘటన పైన పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపించాలి. ఇందులో ఖచ్చితంగా నాగార్జున్ను విచారణ జరపాలి, నాగార్జున అరెస్ట్ చేయాలంటూ కూడా హెచ్ఆర్సీలో కంప్లైంట్ చేయడం జరిగింది. మరోవైపు హైకోర్టు న్యాయవాది అరుణ్ కుమార్ చీఫ్ జస్టిస్ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. దాన్ని ఫిల్గా స్వీకరించి పూర్తి స్థాయిలో విచారణ జరపాలనేటువంటి అంశాన్ని వాళ్ళ యొక్క లేఖలో కూడా స్పష్టంగా పేర్కొన్నారు. మరి చూడాలి ఏం జరగబోతుంది. హెచ్ఆర్సీ దీనిపైన విచారణకు స్వీకరిస్తుందా, తెలంగాణ హైకోర్టుకు రాసినటువంటి లేఖ పైన ఖచ్చితంగా అది పిల్లుగా స్వీకరించి విచారణ జరుపుతుందా అనేది మాత్రం చూడాలి. ఇప్పటికే పల్లవి ప్రశాంత్కు సంబంధించినటువంటి వ్యవహారంలో అతను బయటకు వచ్చినటువంటి సమయంలో వాళ్ళ అభిమానులు చేసినటువంటి దాడి, మరోవైపు అతను స్పాట్లో ఉన్నప్పటికీ కూడా అభిమానుల్ని వాళ్ళని కంట్రోల్ చేయలేకపోవడం, మరోవైపు pallavi prashanth కూడా కొంత వాళ్ళకి ఉసుగొల్పేలా, అంటే pallavi prashanth కూడా అందులో బాధ్యుడిగా చేరుస్తూ జూబ్లీహిల్స్ పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతం pallavi prashanth పరారులో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఖచ్చితంగా అతనికి నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతాం. ఇప్పటికే బాధ్యులైనటువంటి వారిని ఆ వీడియోలో ఉన్నటువంటి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరుపుతాం. ఇప్పటికే ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశామనేది జూబ్లీహిల్స్ పోలీసులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. మరి భవిష్యత్తులో చూడాలి. ఇప్పటి వరకు దాఖలైనటువంటి రెండు పిటిషన్లు, ఇటు హెచ్ఆర్సీలో కావచ్చు, మరోవైపు హైకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్లకు సంబంధించి బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసినటువంటి వారందరినీ కూడా విచారణ జరుపుతారా? నిజంగానే ఇప్పుడు పిటిషనర్లు లేవనెత్తినటువంటి అంశాల్లో భాగంగా అందులో అక్రమాలు జరుగుతున్నాయా, మహిళలపైన ఏమైనా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారా, ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. బిగ్ బాస్ షోలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా కమిట్మెంట్ ఇవ్వాలనేటువంటి అంశం కూడా గతంలో చాలామంది సినీ నటులు కూడా సినిమాకు సంబంధించినటువంటి తారలు కూడా చెప్పినటువంటి పరిస్థితి కనపడింది. కాబట్టి వాటిపై కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిపితే అసలు వాస్తవాలు బయటపడతాయనేది పిటిషనర్ యొక్క ఉద్దేశం. మరి చూడాలి ఏం జరగబోతుందనేది మాత్రం భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. Video journalist Pramod Praveen Kalavala, ABN Andhrajyothi, HRC.